అండి అందరికీ నమస్కారం. Welcome to shanvis vlogs. ఈరోజు మనం ఒక హెల్తీ ఫ్రై గురించి తెలుసుకుందాం. అదే కాకరకాయ ఫ్రై అండి. చాలా రుచిగా ఉంటుంది, చేదు లేకుండా వస్తుంది. ఫస్ట్ అయితే మనం కాకరకాయల్ని ఇలా పీల్ తీసి కడిగి పక్కన ఉంచుకోవాలి. ఆ కాకరకాయల్ని సన్నగా ముక్కలు కట్ చేసి ఒక ప్లేట్లో ఉంచుకోవాలి. స్టవ్ మీద ఒక ప్యాన్ ఉంచి ప్యాన్లో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పును యాడ్ చేసుకుందాం. ఇవి వేగాక కట్ చేసి పక్కనుంచుకున్న కాకరకాయ ముక్కల్ని యాడ్ చేసుకుందాం. ఈ కాకరకాయ ముక్కల్ని ఆయిల్లో బాగా కలిసేదాకా కలపండి. ఇలా 5 నిమిషాలకు ఒకసారి కలుపుతూ ఉండాలి. మీడియం ఫ్లేమ్లోనే కలపాలి. కాకరకాయ ఫ్రై చేసేటప్పుడు ఎప్పుడూ ప్యాన్ మీద మూతను ఉంచకూడదు. చూడండి, ఫ్రై అవ్వడం స్టార్ట్ అయిపోయింది. ఇంతలో ఒక మిక్సీ జార్లో వెల్లుల్లి, కారం, ఉప్పు, పసుపు, కొబ్బరి పొడిని యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఈ గ్రైండ్ చేసుకున్న పేస్ట్ను పక్కన ఉంచుకోవాలి. చూడండి, కాకరకాయలు అయితే బాగా ఫ్రై అయిపోయాయి. వీడియోలో చూపించిన విధంగా మొత్తం ఒక సైడ్కి జరిపి ప్యాన్ను కొంచెం టర్న్ చేస్తే కాకరకాయల్లో ఉన్న ఆయిల్ అంతా కిందకు వస్తుంది. ఇప్పుడు మన దగ్గర ఉన్న వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని బాగా వేపాలి. ఇలా మొత్తం వేగిన తర్వాత కాకరకాయలు వెల్లుల్లిలో కలిసే వరకు బాగా కలపండి. చేదు లేకుండా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలా చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you for watching.